హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది 3 BHK flat అండి. వెస్ట్ ఫేసింగు, ఫ్లోర్కి ఒక ఫ్లాటు, 5 ఫ్లోర్లు 5 ఫ్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫేసింగ్ కూడా వెస్ట్ ఫేసింగు, ఫ్లాట్ కూడా వెస్ట్ ఫేసింగ్ అండి. అపార్ట్మెంట్ ముంగలొచ్చి 33 అడుగుల రోడ్డు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు తక్కువ బడ్జెట్లో ఎక్కువ SFT అండి. అన్ని రూమ్స్ కూడా చాలా స్పేసెస్గా ఉంటాయి. 2850 SFT అండి. వెస్ట్ ఫేసింగ్ 3 BHK flat అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్లో కేవలం 2 ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. అది ఫస్ట్ ఫ్లోర్ అండ్ థర్డ్ ఫ్లోర్లోనే 2 ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. 2850 SFT అండి. SFT cost వచ్చి 3900 అండి. తక్కువ బడ్జెట్లో ఉంది, ఎక్కువ SFT వస్తుంది మనకి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 1లో విజయ డిజిటల్ షోరూమ్కి ఆపోజిట్ రోడ్లో వస్తుంది. అలానే గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు ఏరియాలో వస్తుంది. అటు ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి రావచ్చు, ఇటు అమరావతి రోడ్డు ఠాగూర్ రైస్ మిల్ పక్క రోడ్ నుంచి కూడా రావచ్చండి. ఇది మంచి ఇళ్ళ మధ్యలో వస్తుంది. ఈ యొక్క అపార్ట్మెంట్ లొకేషన్ వచ్చి మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు, గ్రౌండ్ వాటర్ కూడా సౌకర్యము, మంచినీళ్ళేనండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి బ్యాంక్ లోన్ సదుపాయం కలదు, లిఫ్టు, కార్ పార్కింగు, జనరేటర్ సౌకర్యం కలదు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 78 గజాల రిజిస్ట్రేషన్ అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చి west facing, apartment flat facing కూడా వెస్ట్ ఫేసింగ్ అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాటు, 5 ఫ్లోర్లు 5 ఫ్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్లో 2 ఫ్లాట్లే అవైలబుల్గా ఉన్నాయి. First floor and third floor. SFT cost వచ్చి 3900 అండి. ఇది ఇళ్ల మధ్యలోనే వస్తుంది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. ఎక్కడ ఊరు బయట పొలాల్లో కాదండి, మన అమరావతి రోడ్డు నగరాల్లో వస్తుంది. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. వెస్ట్ ఫేసింగ్ అండి. 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే పూజా మందిరం కూడా సపరేట్గా ప్రొవైడ్ చేశారు. వాష్ ఏరియా అండ్ 2 బాల్కనీస్ వస్తాయి. చాలా విశాలవంతమైన ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి.
మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ ఇంటీరియర్ కానీ రూమ్స్ కానీ మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓపెన్ కిచెన్ ఇచ్చారు, చాలా స్పేసెస్గా ఉందండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దది ఇచ్చారు. రెండు బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దవి. డైనింగ్ ఏరియా మీరు చూస్తున్నారు ఇప్పుడు వీడియోలో, చాలా పెద్దది ఇచ్చారండి. 2850 SFT, ఫ్లోర్కి ఒక ఫ్లాటు, 5 ఫ్లోర్లు 5 ఫ్లాట్లు అండి. ఫస్ట్ ఫ్లోర్ అండ్ థర్డ్ ఫ్లోర్లోనే 2 ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. తక్కువ బడ్జెట్లో ఎక్కువ SFT వస్తుంది. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకొనవచ్చును. Anil Properties గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.